వాన పడతలేదా? వర్షం పడుతుంది.
లేను బాబు, బయట రా. ఓనా లేను బాబు.
మేమేమడుగుతాం అంటున్నది.
కనపడింది మాకు. మా వదిన సంతకం పెడుతున్నా.
మొబైల్ నెంబర్. చంద్రబాబు నాయుడు అన్ని పీపీపీ విధానాన్ని, ప్రైవేట్ విధానాన్ని చేస్తున్నారు. అందుకే దీనికి మద్దతుగా మనమంతా మనకి పీపీపీ వద్దు, మనకి గవర్నమెంట్వే కావాలని చెప్పి, ప్రభుత్వానికి కావాలని చెప్పేసి మద్దతు. దానికోసం సంతకాలకు వచ్చినాము ఇంటికి. మీకు ఓకేనా? సైన్ పెట్టి ఓకే అయితేనా?
పేరు సంతకం.
ఇది చదువుకోండి అంతా. మెడికల్ కాలేజీలు ఫ్రీ ఉన్నప్పుడు ప్రైవేట్ పోవాలంటే పెట్టుబడి లేకుండా అందుకే పేద వాళ్ళందరికీ, మధ్యతరగతి వాళ్ళందరికీ ఇవన్నీ ఉపయోగం అని చెప్పేసి ఈ సంతకాలు కావాలి మాకు. అందుకే నాకు ఇవన్నీ కావాలి. చదివేసి ఇచ్చారా? చదువుకోండి. ప్రైవేట్ కర్ణ చేస్తున్నారు కదమ్మా ఈ గవర్నమెంట్, దానికని ప్రైవేట్ కర్ణ వద్దు, పీపీపీ విధానం వద్దు, మనకి ప్రభుత్వ ప్రకారమే కావాలా. జగన్మోహన్ రెడ్డి అన్న జగన్ అన్న ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావాలని చెప్పేసి తీసుకొచ్చినారు కదా. ఆల్రెడీ ఐదు క్లాసులు నడుస్తున్నాయి ఇప్పుడు, రెండు కన్స్ట్రక్షన్ గా ఇనాగ్రేషన్ స్టేజ్ లో ఉన్నాయి. ఈ ప్రైవేట్ పరం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు వీళ్ళు. కాబట్టి ప్రజల మద్దతు అందరికీ సహకారంతో సంతకాలు కోటి సంతకాల సేకరణ రాష్ట్రంలో మేమంతా వెళ్ళి జగనన్నతో కలిసి గవర్నర్ గారికి అందజేస్తాం ఈ కోటి సంతకం. అంటే ఇంతమంది పీపుల్స్, అంటే వన్ క్రోర్ పైన పీపుల్స్ అంతా కూడా యాక్సెప్ట్ చేస్తలేరు పీపీపీ విధానాన్ని అని చెప్పేసి అక్కడికి గవర్నర్ గారికి చెప్పేసి వస్తాం. దానికి అందరి మద్దతు సహకారం కావాలా. మీరు కూడా సంతకాలు చేస్తే మాకు కూడా పీపీపీ పద్ధతి వద్దని చెప్పేసి మీ మద్దతు కోసం వచ్చినాము. ఆ, మా అమ్మాయి కూడా ఫీల్ అయిన ఒక తల్లిగా, అలాంటి తల్లులు ఎంతమంది హ్యాపీ ఫీల్ అవుతారో. సీట్లు పెరిగే కొద్దీ ఫ్రీ సీట్లు ఎక్కువ వస్తాయి కదా మన కాలేజీలో. అట్లా అది అంటే అట్లా మేము దాని గురించి వచ్చినాము. చదివేసి
అంటే చంద్రబాబు నాయుడు దాన్ని ప్రైవేటీకరణ చేయాలని ప్రైవేట్ చెప్తున్నాడు. దానికి వ్యతిరేకంగా పోరాటం.
ఆ, ఏమి దానికి పైకి చేరుకాడ మనం కదా, మన గవర్నమెంటే మేలు కదా అని జగన్ మనం అంతా కోటి సంతకాలతో గవర్నర్కి ఇస్తున్నాం సంతకాలు.
ఉంది చేయొద్దండి.
జిల్లా కర్నూలు.
అప్పుడేమో ఇప్పించినాడంట, అది వాడుకుని వాడతాడు.
సీటా? ఏం సీటు?
ఏదో సీట్ ఇచ్చాడు కూతురికి.